Hi friends, welcome back to our channel. ఈరోజు మనకి ఎంతో ఇష్టమైన నాగపంచమి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరిగిందో మీకు ముందుగా తెలియాలంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే పక్కన గంట సింబల్పై ఆల్ టైప్ చేయండి. ఇక వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మోక్ష వాళ్ళ ఇద్దరు వదినలు వాళ్ళు మోక్ష గురించి మరియు అలాగే పంచమి గురించి డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. ఇక మోక్ష గురించి పంచమి గురించి డిస్కషన్ చేసుకుంటూ ఉండగా అక్కడ కారు వచ్చి ఆగుతుంది ఇంటి ముందు. అక్కడ అందులో నుంచి దిగిన మోక్షాన్ని చూసి వాళ్ళ వదినలు ఇద్దరు షాక్లో ఉంటారు. ఇక మోక్ష వాళ్ళ అమ్మ వాళ్ళ నాయనమ్మ అందరూ కలిసి లోపలికి వస్తూ ఉంటారు. ఇలా లోపలికి వస్తుండడం చూసి షాక్ అయ్యి వాళ్ళ వదినలు లేచి నిలబడతారు అన్నం తినేది వదిలిపెట్టి. ఏంటి మోక్ష బతికే ఉన్నాడా, మోక్ష ఇలా వచ్చాడేంటి, పంచమి లేదేంటి అని వాళ్ళ మనసులో వాళ్ళు వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇక మోక్షాన్ని ఇంట్లోకి తీసుకొని వస్తారు. ఇక వాళ్ళిద్దరు వదినలు మాత్రం ఏంటి పంచమి కనిపించట్లేదని డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. అలా లోపలికి రాగానే మోక్ష మాత్రం పంచమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక పైకి వెళ్ళిపోతాడు. తను పంచమి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మోక్ష వాళ్ళ అమ్మ మాత్రం కరాలి వేషంలో ఉన్న అమ్మాయిని మెచ్చుకుంటూ ఉంటుంది.
ఇలా అమ్మాయిని అందరూ ఆ ఇంట్లో వాళ్ళందరూ thanks చెప్పి పొగుడుతూ ఉంటారు.
ఎందుకంటే మోక్ష ప్రాణాలని తనే కాపాడింది అనేసి మోక్ష వాళ్ళ అమ్మ తనని మెచ్చుకుంటూ ఉంటుంది.
మోక్ష మాత్రం చాలా డల్గా ఉంటాడు.
తను ఎంతసేపు ఉన్న పంచమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు.
ఇక మోక్ష మాత్రం చాలా డల్గా ఉండిపోతాడు.
అందరు పంచమిని తిడుతూ ఉండగా మోక్ష మాత్రం పంచమిని ఎవరు ఏమనొద్దు, పంచమి లేకపోతే నేను ఉండలేను మోక్ష వాళ్ళ అమ్మ మోక్షని తిడుతూ ఉంటే మోక్షకి చాలా కోపం వస్తుంది.
అక్కడ నుంచి రూమ్లోకి వెళ్ళిపోతాడు అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. మోక్ష వాళ్ళ అమ్మ మాత్రం పంచమిని చాలా బాగా తిడుతూ ఉంటుంది.
వాళ్ళ వదినలు ఇద్దరు చాలా బాగా తిడుతూ ఉంటుంది.
ఛాన్స్ దొరికింది అనేసి పేరు వేయడం స్టార్ట్ చేసినా కూడా బాగోదు అని అదంతా ఇష్టం లేని మోక్ష అక్కడ నుంచి వెళ్ళిపోతాడు.
మోక్ష ఇంట్లో పంచమి అందరి ముందు నిందలు వేస్తాడు. పంచమి నా ప్రాణం, పంచమి లేకపోతే నేను ఉండలేను అని చెప్పి అక్కడి నుంచి పైకి వెళ్ళిపోతాడు. ఇక్కడ మోక్ష వాళ్ళ అమ్మ మాత్రం కరాలి రూపంలో ఉన్న అమ్మాయికి చాలా thanks అమ్మ, నువ్వు ఈరోజు నా కొడుకుని కాపాడావు అని thanks చెప్తూ ఉంటుంది.
పంచమిని ఒక్క మాట అన్నా కూడా నేను ఊరుకోను, పంచమి నా ప్రాణం అని అందరి ముందు చెప్తాడు. ఇక నువ్వు పంచమి గురించి ఒక్క మాట కూడా తప్పుగా చెప్పకూడదు అని గట్టిగా వాళ్ళ అమ్మకి వార్నింగ్ ఇస్తాడు.
ఇక అమ్మాయి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.
ఇక ఇదంతా చూసిన కరాలి, ఏంటి మోక్ష ఇంత ప్రేమ నా పంచమి మీద, పంచమితో నేను ఛాలెంజ్ చేశాను కదా మోక్ష నిన్ను విడగొడతా అని.
ఇక మోక్ష వాళ్ళ అమ్మమ్మ కూడా అమ్మాయికి చాలా thanks తల్లి అని చెప్తూ ఉంటుంది.
తను ఇలా చూస్తే ఇక్కడ మోక్ష ఏమో తనే నా ప్రాణం అంటున్నాడు, నేను మా అన్నయ్యని కాపాడుకోలేకపోతున్నాను ఎలా అని కరాలి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పంచమి మాత్రం పంచమి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మగారింటికి వస్తుంది. ఇక మోక్షబాబు నాకేమైనా పర్లేదు, మోక్షబాబు మాత్రం హ్యాపీగా ఉన్నాడు, ఇక మోక్షబాబు మంచిగా ఉంటే చాలు, ఇక మోక్షబాబుకి ఎలాంటి ఆపద రాదు అని తన మనసులో తను అనుకుంటూ ఉంటుంది. ఇక గుడిలో మాత్రం ఫణీంద్ర ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటి ఇలా జరిగిపోయింది, నేను పంచమిని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను యువరాణిని అని తను కను కలగన్నవన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక్కడ కరాలి మాత్రం మా అన్నయ్యని ఎలా బతికించుకోవాలని ఆలోచిస్తూ ఉంటుంది.
పంచమి మోక్షతో జరిగిన జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది.
పంచమి మాత్రం సుబ్బుతో ఇక మోక్ష బాబుకు నా వల్ల ఎలాంటి ఆపద ఉండదు, తను చాలా సంతోషంగా ఉంటాడు, నేను ఇక్కడ ఉండడమే కరెక్ట్ అని చెప్తూ బాధపడుతూ ఉంటుంది.
అలాగే ఇక్కడ మోక్ష కూడా పంచమితో జరిగిన జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటాడు. నువ్వే నా ప్రాణం పంచమి, నువ్వు లేకుంటే నేను ఉండలేనని అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు.
సుబ్బు మాత్రం అలా చేయకూడదు పంచమి, నువ్వు మోక్ష కలిసి ఉండాలి అని చెప్తూ ఉంటాడు. ఇదండి ఈరోజు జరిగే ఎపిసోడ్.
పంచమికి ఎలా తను తాళి కట్టాడు అవన్నీ తను గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు.
అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మీకు ముందుగా తెలియాలంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
నువ్వు నా మీద ఒట్టు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే అన్నావు కానీ అని నేను వచ్చాను తప్ప నేను అక్కడి నుంచి వెళ్ళకపోదును అని మోక్ష తనకు తాను అనుకొని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు.
అలాగే పక్కన గంట సింబల్పై ఆల్ టైప్ చేయండి. Thanks for watching.
పంచమి అన్న మాటలను గుర్తు చేసుకొని. ఇక్కడ పంచమి కూడా అలాగే మోక్ష గురించి తలుచుకొని అన్ అంతా బాధపడుతూ ఉంటుంది. వాళ్ళ పెళ్ళైన విషయాలు అవన్నీ తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక పంచమి అలా ఆలోచిస్తూ బయటకు వచ్చి కూర్చుంటుంది. అక్కడికి సుబ్బు వస్తాడు. ఏంటి పంచమి ఇలా ఉన్నావేంటి అంటే, సుబ్బు నువ్వేంటి ఇలా వచ్చావు అని అడుగుతుంది పంచమి.